భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన రెండవ టెస్ట్ మ్యాచ్లో చాలా వింత వింత సంఘటనలు చోటు చేసుకున్నాయి. అయితే అప్పటికే మంచి ఫామ్లో కనిపించిన శ్రేయస్ అయ్యర్ భారత ఇన్నింగ్స్ టైంలో మంచి షాట్ల మీద షాట్లు ఆడుతున్నాడు. కానీ ఊహించని విధంగా అక్కడ ఫోర్ వెళ్ళిపోయే బంతి కాస్త బెన్ స్టోక్స్ చాలా అద్భుతమైన క్యాచ్తో శ్రేయస్ అయ్యర్ని క్యాచ్ అవుట్గా పెవిలియన్కు పంపించాడు. ఆ సమయంలో శ్రేయస్ అయ్యర్ కేసి ఒక వేలు చూపిస్తూ ఊహించని విధంగా అంటే ఎక్కిరింపుగా చేశాడనమాట. అయితే దీనిపైన శ్రేయస్ అయ్యర్ స్పందించాడు. శ్రేయస్ అయ్యర్ ఎందుకు స్పందించాడు అంటే లాస్ట్ రోజున అంటే ఐ రెండో టెస్ట్ మ్యాచ్ నాలుగో రోజున సేమ్ బెన్ స్ట్రోక్స్ని కూడా ఇట్లాగే రన్అట్ చేసిన శ్రేయస్ అయ్యర్ అంటే డైరెక్ట్ త్రో చేశాడనమాట. దాంతో బెన్ స్టోక్స్ అవుట్ అయిపోయాడు. అప్పుడు శ్రేయస్ అయ్యర్ కూడా సేమ్ వేలు పైకెత్తి బెన్ స్టోక్స్ చూపించినట్టుగానే చూపించాడు. దీనిపైన శ్రేయస్ అయ్యర్ ఏమన్నాడంటే ఆటగాళ్ళ మధ్యలో ఒక హెల్దీ వాతావరణం ఉంటుంది. అయితే ఒక్కొక్కసారి వాటిని ఎక్కువగా సెన్సిటివ్గా తీసుకుంటూ ఉంటాం. ఆటని ఆటలా చూస్తే ఏ ఆటగాడైనా సరే ఆటని ఎంజాయ్ చేస్తాడు. కానీ ఒక్కొక్కసారి అది శృతి మించినట్టు అనిపిస్తూ ఉంటుంది. అందుకనే యాక్షన్గా రియాక్షన్ అన్నట్టుగానే నా పద్ధతి ఉంది. మేమేమి బయట శత్రువులము కాదు, మైదానంలో మిత్రులము కాదు. ఆటంటే ఆటే, ప్రత్యర్థి అంటే ప్రత్యర్థే. ఏ రకమైన ఎమోషన్ అయినా సరే ఆటలో రెట్టింపు వస్తూ ఉంటుంది. దాన్ని చూసుకుని అంచనా వేసి ముందుకు వెళ్ళాలి అంటూ శ్రేయస్ అయ్యర్ వ్యాఖ్యానించాడు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.